ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి మాజీ మంత్రులు అదేవిధంగా చిట్టెం రామారెడ్డి గారు అందరికీ రావడం జరిగింది. బాధాకరమైన విషయం, దాదాపు ఎనిమిది గేట్లలో రోపులు తెగిపోవడం, ముప్పై రెండో గేట్ అయితే టోటల్గా లీక్ అవుతా ఉంది. ఇప్పుడు ఏమాత్రం రిపేర్ చేసే పరిస్థితుల్లో లేదు, ఎందుకంటే వాటర్ మొత్తం జూరాల నిండా వాటర్ ఉన్నాయి. యాక్చువల్గా ఇది ఎండాకాలంలో మార్చి తర్వాత మార్చి ఏప్రిల్లో చేయాల్సిన పనులు పట్టించుకోని కారణంగా, కాంట్రాక్టర్ ఫైనల్ అయిన తర్వాత కూడా పట్టించుకోని కారణంగానే ఇలా ఈ నీళ్ళన్నీ వేస్ట్ పోతూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే అర్థమవుతున్నది ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల మీద ఏదో కక్ష ఉన్నట్లే కనిపిస్తూ ఉంది. రైతు బంధు విషయంలో కక్ష చూపెట్టిర్రు, రైతు రుణమాఫీలో కక్ష చూపెట్టిర్రు, రైతుకు కావాల్సిన నీళ్ళ విషయంలో కూడా జాగ్రత్త పాటి పాటించకుండా నీళ్ళన్నీ వృధాగా పోయే పరిస్థితి. పోయిన సంవత్సరం కృష్ణానదిలో దాదాపుగా అరవై ఐదు టీఎంసీల నీళ్లు మనం వాడుకునే అవ అవకాశం ఉండి, మన కేటాయింపుల ప్రకారం వాడుకునే అవకాశం ఉన్నా కూడా అరవై ఐదు టీఎంసీల నీళ్లు కిందికి వదిలేరు. అంటే ఎందుకు సకాలంలో మనం లిఫ్ట్ చేసుకోలేక. పోయిన సంవత్సరం మాకు జ్ఞాపకం ఉంది, కోయిల్సాగర్ లిఫ్ట్ జూరాలకు నీళ్ళు వచ్చిన తర్వాత పన్నెండో రోజు స్టార్ట్ చేసి రెండు రోజులకు స్టార్ట్ చేసిర్రు, కరెక్ట్ గంటకే మోటార్లు రిపేర్ అయినాయి. మళ్ళీ పన్నెండు రోజులకు స్టార్ట్ అయింది. ఏమైందని అధికారులు అడిగితే సార్ మోటార్లు రిపేర్. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా, ఎండాకాలంలో కదా రిపేర్లు చేసుకోవాల్సింది. కేసీఆర్ గవర్నమెంట్లో అన్ని ముందే ఎంత ఎట్లా రిపేర్లు అవుతూ ఉండే. కేసీఆర్ గారు వర్షం పడ్డదాని ఒకసారి జూరాలకు నీళ్లు రాలేదు, రేపు నీళ్ళు వస్తున్నాయని మాకు ముందు ఫోన్ చేసిండు. ఎట్లా సార్ అంటే ఆల్రెడీ నారాయణపూర్కి వెళ్ళి వదిలిర్రు, మార్నింగ్ వరకు వస్తే మీరు పొద్దున్నే పోయి స్టార్ట్ చేయాలా, లిఫ్ట్ స్టార్ట్ చేయాలని. అంత కన్సర్న్ ఉంది కాబట్టి ఆ గవర్నమెంట్లో చెరువులు నింపినాం, చెక్ డ్యాములు నింపినాం, రిజర్వాయర్లు నింపినాం. ఆయకట్టు ఎంత గొప్పగా పెరిగింది. ఇవాళ నీళ్ళు వచ్చి కూడా నీళ్ళు వచ్చి కూడా నీళ్ళని సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి ఉంది. అంటే ఎవరికి పట్టింపు లేదు. ఉన్న ప్రజాప్రతినిధులు ఇంకా ఇంకా ఘోరం ఏంటంటే మొన్న వారం క్రితం ఉందెలా పంప్ హౌస్ కాడ ఇద్దరు ప్రజాప్రతినిధులు పోయి, ఇద్దరు ఎమ్మెల్యేలు పోయి మోటార్లు స్టార్ట్ చేసిర్రు. ఓ పెద్ద మనిషి ఏమంటాడంటే ఐదు రోజుల క్రితం స్టార్ట్ చేసేది ఉండే కానీ మా బిజీ షెడ్యూల్ వల్ల మేము స్టార్ట్ చేయలేదు. మరి అమ్మ రైతులకు కావాల్సిన నీళ్ళ కంటే ఏం బిజీ షెడ్యూల్ ఉంటుంది అంటూ రాత్రి పన్నెండు గంటలకు కూడా వచ్చి నీళ్ళ ఈ డ్యామ్ల కాడ, రిజర్వాయర్ల కాడ, కాలువ కాడ వండుకున్న పరిస్థితి ఉంది. ఐదు రోజులు అనుకుంటాం కానీ ఐదు రోజుల్లో ఎన్ని నీళ్ళు ఎత్తగలుగుతాం? ఇవన్నీ ఇలా భీమాది అట్లే అయింది, నెట్టెంపాటిది అట్లే అయింది, కోయిల్సాగర్ అట్లే అయింది. ఇలా దాదాపు శ్రీశైలంలో వంద టీఎంసీలు ఉన్నాయి. వంద టీఎంసీలు ఉంటే ఇవాళకి మళ్ళీ కల్వకుర్తి స్టార్ట్ అవుతుంది. కేసీఆర్ గారి గవర్నమెంట్లో మార్చి ఆఖరు వరకు కూడా నీళ్ళు వస్తూ ఉండే ఈ వాగులెంబడి. మేము కల్వకుర్తి లిఫ్ట్ స్టార్ట్ చేసుకుంటే సరళాసాగర్ వరకు నీళ్లు మార్చి ఆఖరు వరకు వస్తూ ఉండే. ఈ గవర్నమెంట్లో డిసెంబర్ ఇరవై ఇరవై ఐదుకే క్లోజ్. నీళ్ళుండి కూడా ఎందుకు ఎత్తుకోలేకపోతున్నాం అంటే అవగాహన లేదు ఎవరికి, దాని మీద పట్టింపు లేదు. ఇలా కాంట్రాక్టర్ పారిపోయిండు, ఎందుకు పారిపోయిండు? ఆల్రెడీ పదకొండు కోట్లు శాంక్షన్ అయిన కాంట్రాక్టర్ ఎందుకు చేయలేకపోయిండు? ముందు మీకు కమిషన్లు ఇవ్వాలి, వాడు అవి తట్టుకోలేకనే ఉన్నోడు. ఇవాళ నీళ్ళు ఇవాళ థర్టీ టూ గేట్ కాడ మీరు మంచిగా పెట్టి కెమెరాలు పెట్టి చూడండి, అది వచ్చే ఏప్రిల్ వరకు అట్లే పోతుంటే ఎవడు చేయలేడు. ఇప్పుడు అధికారులు ఎవడు ఎన్ని చెప్పినా కూడా, ఎందుకంటే ఇంత వాటర్ ప్రెషర్కి ఆ గేట్ లేవనే లేవదు ఇప్పుడు అది. అంటే ఆ లీక్ అనేది కంటిన్యూ ఇరవై